Jagtial రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. నీది ఏ పార్టీరా అంటూ ఒక ఎమ్మెల్యేను సొంత పార్టీ కార్యకర్తలే నడి రోడ్డుపై నిలదీసే పరిస్థితి వచ్చింది. అవును, మీరు విన్నది నిజమే. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్పై ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు పచ్చి బూతులతో విరుచుకుపడ్డారు. పార్టీ ఫిరాయించి వచ్చిన వారికి పెద్దపీట వేస్తారా, ఏళ్ల తరబడి జెండా మోసిన మా కడుపు కొడతారా అంటూ జీవన్ రెడ్డి అనుచరులు రగిలిపోతున్నారు. అసలు జగిత్యాల మున్సిపాలిటీలో ఏం జరుగుతోంది? యాభై సీట్ల పంపకాల్లో జరిగిన ఆ అన్యాయమేంటి? ఈరోజు మన ప్రత్యేక కథనంలో పూర్తి వివరాలు చూద్దాం. విషయంలోకి వెళ్తే, జగిత్యాల మున్సిపాలిటీ ఎన్నికల వేళ టికెట్ల కేటాయింపు కాంగ్రెస్లో చిచ్చుపెట్టింది. మొత్తం యాభై సీట్లకు గాను ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే సంజయ్ వర్గానికి ఏకంగా ముప్పై సీట్లు కేటాయించడం ఇప్పుడు వివాదానికి కేంద్ర బిందువయ్యింది. ఇక దశాబ్దాలుగా పార్టీని నమ్ముకున్న సీనియర్ నేత జీవన్ రెడ్డి వర్గానికి కేవలం ఇరవై సీట్లు మాత్రమే దక్కాయి. దీంతో వచ్చినోడికి అగ్రతాంబూలం, ఉన్నోడికి మొండిచెయ్య అన్న చందంగా తయారైంది పరిస్థితి. మంగళవారం ఉదయం నుంచే జీవన్ రెడ్డి నివాసం వద్ద కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. ఏళ్ల తరబడి కాంగ్రెస్ కండువా కప్పుకుని పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలిచిన తమకు బీఫారాలు ఇవ్వకుండా నిన్నగాక మొన్న పార్టీ మారిన వారికి ఎలా ఇస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్యే సంజయ్ మా కడుపు కొట్టాడు, పార్టీ మారి మా కాంగ్రెస్లోకి వచ్చి మాకే అన్యాయం చేస్తావా అంటూ కార్యకర్తలు ఆగ్రహంతో ఊగిపోయారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం వచ్చిన వారికి ప్రాధాన్యత ఇవ్వడంపై జీవన్ రెడ్డి అభిమానులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కార్యకర్తల ఆగ్రహం కేవలం మాటలకే పరిమితం కాలేదు. ఎమ్మెల్యే సంజయ్ తీరును నిరసిస్తూ ఆయన ఇంటిని ముట్టడిస్తామని ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు హెచ్చరించారు.
మొత్తం ఇండిపెండెంట్ లో పోదాం. ఇరవై కూడా అవసరం లేదు. చెప్పినా పోయి ఎన్ని ఇయర్స్ ఎవడన్నా ఎవడన్నా జెండా పట్టిండా?
ఎలా పన్నెండు తెచ్చుకుంటారు?
ఎప్పుడన్నా ఎప్పుడన్నా కనీసం కాంగ్రెస్ ఓటేమని చెప్పిరా? కాంగ్రెస్ జెండా పెట్టిండా?
మేము మాట్లాడుతున్నాం.
మా ఎమ్మెల్యే.
అది లే- ఐదారు మార్క్స్ నాకేమవుతుంది? ముప్పై మార్క్స్ ఆలే. ఆడు మార్చి తెలుగు ఈ దగ్గర లేదు, ఆ దగ్గర లేదు. ఎందుకు మాట్లాడుతావు నువ్వు మరి?
ఎలా చెప్పుకొని తిరిగిన వాళ్ళు?
పోయినసారి కూడా బీఫామ్
ఏంటి అలా బీఆర్ఎస్ అంటే ఏ గవర్నమెంట్?
దీంతో జగిత్యాలలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. పరిస్థితి ఎప్పుడు ఎలా మారుతుందో అని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. పాత కాంగ్రెస్ వర్సెస్ కొత్త కాంగ్రెస్ అన్నట్లుగా మారిన ఈ పోరు పార్టీ హైకమాండ్కు ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారింది. నిజానికి జగిత్యాలలో జీవన్ రెడ్డి, సంజయ్ కుమార్ మధ్య ఉన్న విభేదాలు ఈనాటివి కావు. కానీ సంజయ్ కాంగ్రెస్లో చేరిన తర్వాత ఇద్దరూ కలిసి పనిచేస్తారని అందరూ భావించారు. కానీ ఇప్పుడు మున్సిపల్ టికెట్ల కేటాయింపు ఆ విభేదాలను మళ్లీ రోడ్డుపైకి తెచ్చింది. ఒకవేళ జీవన్ రెడ్డి వర్గానికి అన్యాయం జరిగితే అది ఎన్నికల ఫలితాలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? అసమ్మతి నేతలు స్వతంత్రులుగా బరిలోకి దిగుతారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి ఈ టికెట్ల లొల్లి ఎక్కడికి దారితీస్తుంది? అధిష్టానం జోక్యం చేసుకుని జీవన్ రెడ్డి వర్గాన్ని శాంతింపజేస్తుందా, లేక కార్యకర్తలు హెచ్చరించినట్లుగా ఎమ్మెల్యే ఇంటి ముట్టడి జరుగుతుందా? వేచి చూడాలి. జగిత్యాల రాజకీయాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Koluguri twenty four by seven news T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మానుకోట ప్రసాద్. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.